Hi friends, welcome to Abhijay T V. Abhijay టీవీలో ఈరోజు మనం ఒక ఫైరింగ్ న్యూస్ తెలుసుకుందాం అనుకుంటున్నాం. యాక్చువల్గా who is sharmista? Sharmista అంటే మీకు తెలిసే ఉంటుంది. ఈ రోజున సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్న పేరు ఏదైనా ఉందంటే sharmista. Sharmista అనే అమ్మాయి గూర్గావ్ గ్రామంలో నివసిస్తూ ఉంటుంది. యాక్చువల్గా అమ్మాయిని సడన్గా westbengal పోలీసు వచ్చేసి లిఫ్ట్ చేసుకుని వెళ్ళడం జరిగింది. దానికి గల కారణం ఏంటి? పెహల్గాం దాడి జరుగుతూ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా చాలా రక్తం మారిపోయి మరిగిపోయి చాలా దారుణంగా మనం బాధపడడం జరిగింది. అదేవిధంగా sharmista అనే అమ్మాయి కూడా ఆమె బాధపడుతూ తన భావ వ్యక్తీకరణ అన్న సోషల్ మీడియాలో వ్యక్తీకరించింది. She a social media influencer, okay. కానీ ఆవిడ మాట్లాడిన మాటల్లో కొన్ని మాటలు చాలా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో మాట్లాడడం జరిగింది. అంటే ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి సంబంధించిన ఒక దేవుణ్ణి అమ్మాయి కొన్ని మాట్లాడడం జరిగింది. అప్పుడు ముస్లిం కమ్యూనిటీ కూడా దానికి విభేదిస్తూ ఆ అమ్మాయిని స్కోల్డ్ చేయడం జరిగింది. అదేవిధంగా అమ్మాయి ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఆ పోస్టును కానీ ఆ వీడియోస్ కానీ అన్ని కూడా డిలీట్ చేయడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏంటంటే ఆ యొక్క విషయం పట్టుకొని అక్కడ ఉన్నటువంటి సమ్ కమ్యూనిటీ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి చీఫ్ మినిస్టర్ మమతా బెనర్జీని, పశ్చిమ బెంగాల్ చీఫ్ మినిస్టర్ మమతా బెనర్జీ గారి మీద ఫోర్స్ తీసుకొచ్చి ఆ అమ్మాయిని అరెస్ట్ చేయాలి అదే అని చెప్పేసి ఆ అమ్మాయిని అరెస్ట్ చేయించడం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగింది, ఆ అమ్మాయిని మీరు తీసుకొస్తారా, అరెస్ట్ చేస్తారా, లేదంటే మేము అమ్మాయిని ఏదైనా చేస్తాం, ఏదైనా చేయగలుగుతాం, ఏదైనా అంటామని చెప్పేసి ఆ యొక్క ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది కొంతమంది యువకులు ఆ మాటలు అనడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఆ అమ్మాయిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏమని వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన దేవుణ్ణి విమర్శించిందని చెప్పేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ అమ్మాయిని ఈ అమ్మాయి తరపునటువంటి వాదాన్ని ఈ తిట్టినటువంటి ఈ వ్యక్తులని ఎప్పుడు అరెస్ట్ చేస్తారని చెప్పేసి పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ మేము ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాను నేను అభిజయ్ టీవీ తరపున. అదేవిధంగా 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 పశ్చిమ బెంగాల్ సంబంధించినటువంటి ఒక అమ్మాయి ఒక వేరే కమ్యూనిటీకి సంబంధించినటువంటి మత సంబంధించిన దేవుడిని విమర్శించినప్పుడు అరెస్ట్ చేయడం చేసినటువంటి ఈ పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్, అదే గవర్నమెంట్లో ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఒక లేడీ ఎమ్మెల్యే అక్కడ మహాశివుణ్ణి మహాశివుణ్ణి హిందువులు పరమ దేవుడిగా పూజించేటటువంటి మహాశివుణ్ణి ఈవిడ విమర్శించడం జరిగింది. అదేవిధంగా ఆ ఎమ్మెల్యేగా ఎలా కంటిన్యూ అవుతుంది, ఆవిడని ఎప్పుడు అరెస్ట్ చేస్తారనే విషయం పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా తెలియ చెప్పాల్సిన అవసరం ఉంది జనాలకు అని చెప్పేసి తెలుసు. పెహల్గాం దాడికి మీరందరూ మద్దతు తెలుపుతున్నాం అని చెప్పేసి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీని నేను ప్రశ్నిస్తా ఉన్నా. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా చెప్తున్నా, ఈ యొక్క విషయం ఇప్పుడు రాబోయే పశ్చిమ బెంగాల్ ఎలక్షన్లో ఖచ్చితంగా చాలా ప్రభావితం చూపుతుంది. ఈ విషయమే మెయిన్ టార్గెట్గా ఎలక్షన్స్ రన్ అవుతాయి. అరెస్ట్ చేసే ముందు జీప్లో తీసుకొచ్చి జీప్తో తీసుకెళ్లే ముందు ఆ అమ్మాయి sharmista అనే అమ్మాయి ఏం చెప్పిందంటే, ఇదేనా న్యాయం, ఇదేనా ధర్మం, ధర్మం ఒకరి వైపే ఉంటుందా, న్యాయం ఒకరి వైపే ఉంటుందా, న్యాయానికి ధర్మానికి కళ్ళు లేవా అని చెప్పేసి ఆ అమ్మాయి అడగడం జరిగింది. ఆ అమ్మాయి తప్పు చేసింది, అరెస్ట్ చేయడంలో తప్పు లేదు.
ఇప్పుడు ఎలా అయితే అమ్మాయి తప్పు చేసిందో అమ్మాయిని అరెస్ట్ చేశారో ఆ విధంగానే మీ యొక్క పార్టీ ఎమ్మెల్యే తప్పు చేసింది వాళ్ళని అరెస్ట్ చేయాలి. అదేవిధంగా ఒక కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఫ్యామిలీని, ఈ అమ్మాయి మతాన్ని పూర్తిగా విమర్శించడం జరిగింది, వాళ్ళని కూడా అరెస్ట్ చేసేసి న్యాయం అనేది అన్ని వైపులా ఉంటుంది, ప్రభుత్వం అనేది అందరి తరపున పనిచేస్తుందని చెప్పేసి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఇప్పుడు తెలియజేయాల్సిన అవసరం ఉంది, దాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కనుక తెలియజేయకపోతే రాబోయే పశ్చిమ బెంగాల్ ఎలక్షన్లో మీరు మాత్రం చిత్తు చిత్తుగా ఓడగొట్టి భారత్కు సంబంధించినటువంటి మద్దతు, భారతదేశానికి ఎవరైతే మద్దతు తెలుపుతారో వాళ్ళ యొక్క భారత స్వేచ్ఛ రక్షణకి మద్దతు తెలుపుతారో వాళ్ళని పశ్చిమ బెంగాల్లో ముఖ్యమంత్రిగా మరియు ప్రభుత్వాన్ని నిలబడుచు నిలబడుచుకోవాల్సిందిగా పశ్చిమ పశ్చిమ బెంగాల్ ప్రజలకి రక్షణగా నిలుస్తారో, ఎవరైతే పశ్చిమ బెంగాల్లో అన్ని అన్ని కమ్యూనిటీల వ్యక్తులకు రక్షణగా నిలుస్తారో వారినే పశ్చిమ బెంగాల్ ప్రజలందరూ కూడా ప్రభుత్వంలో నిలవేర్చుకోవాలి, వారికి రక్షణగా ఉండాలని చెప్పేసి ఈనాడు అభిజయ్ టీవీ తరఫున తెలియజేస్తున్నాం. దీన్ని మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. ఈ రోజు sharmista అనే అమ్మాయికి జరిగింది, రేపు ఇంకోటి జరుగుతుంది, ఇంకోటి జరుగుతుంది. ఎవరైతే ఎవరైనా సరే రివర్స్గా మాట్లాడిన ప్రతి ఒక్కరికి షర్మిష్టకి ఈరోజు మేము మద్దతు తెలపట్లే, ఆవిడ మాట్లాడిన మాటలకు మేము మద్దతు తెలపట్లే, ఆమె మాట్లాడిన మాటలు తప్పే. కానీ ఆమెపై మాట్లాడిన వాళ్ళు, హిందూ దేవుళ్ళపై మాట్లాడిన వాళ్ళని కూడా సేమ్ అదే విధంగా అరెస్ట్ చేసేసి న్యాయం ధర్మం అందరికీ సమానం అని చెప్పేసి నిరూపించుకోవాల్సిన అవసరం పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఉందని తెలియజేస్తున్నాం. ఇప్పటిదాకా మన వీడియో చూసినట్టయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please subscribe to Abhijay T V.